సార్, ఇప్పుడు 3 ఇయర్స్ తర్వాత ఇన్కమ్ జనరేషన్ స్టార్ట్ అవుతుంది. ఏ ఇయర్కి ఎంత వస్తుందో కూడా క్రిస్టల్ క్లియర్గా బాండ్ పేపర్ మీద రాసిస్తాము అంటున్నారు.
ఎస్.
After 15 years lease time expire అవుతుంది. Okay, if you want we can continue. So అంటే అప్పటి వరకు మేమేమైనా చేయాలనుకుంటే ల్యాండ్ మీద సొంతగా మన ల్యాండ్ అంటూ మేమేమైనా చేయాలనుకుంటే ల్యాండ్ మీదకి వచ్చి ఏమైనా చేయొచ్చా, చేయకూడదా?
మీ ల్యాండ్ మీ సొంతం కాబట్టి మీరు ఏదైనా చేయొచ్చు. కల్టివేషన్ డిస్టర్బ్ కాకుండా చేయాలి. ఒకవేళ మీరు ఏం చేయగలుగుతారు మేడం, దాని మీద మీకు కావాలంటే ఒక హౌస్ అంటే ఒక కాటేజ్ లాంటిది కానీ, లేకపోతే ఒక సింగిల్ బెడ్రూమ్ ఫ్లాట్ లాంటిది కట్టుకోవాలనుకుంటే కట్టుకోవచ్చు, దానికి ప్రాబ్లం ఏం లేదు. మేము ఏం చేస్తున్నాము, 23 ఫీట్ల గ్యాప్ తోటి ఒక్కొక్కటి ఖర్జూరం చెట్లు వేస్తున్నాం. వాళ్ళ మీకు డిస్టర్బ్ ఏమవ్వదు. మీకు ఒకవేళ సింగిల్ బెడ్రూమ్ ఫ్లాట్ కట్టుకున్నా కస్టమర్కి ఏం డిస్టర్బ్ ఉండదు. ఒకవేళ మీరు అమ్ముకోవాలనుకున్నా కూడా మేము కొనడానికి రెడీగా ఉన్నాము. మేమే బైబ్యాక్ తీసుకోవడానికి కూడా రెడీగా ఉన్నాం. ఆ రోజు ఉన్న రేట్లో మేము కూడా కొనడానికి రెడీగా ఉన్నాం. భూమి మీద సర్వ హక్కులు మా క్లయింట్దే ఉంటుంది. ఎందుకంటే తన పేరు మీద రిజిస్ట్రేషన్ అయి ఉంటుంది, తనకే ఆ హక్కు ఉంటుంది. మేము కౌలు రైతు కింద 15 ఇయర్స్ అగ్రిమెంట్ తీసుకుంటున్నాము. అప్పటి వరకు ఆయన కావాల్సిన దాంట్లో పండిన పంటలో కౌలు రైతుగా ఆయన 50% ఇవ్వడానికి మాకు అంతవరకే హక్కు ఉండదు. భూమి మీద మాకు ఎలాంటి హక్కు ఉండదు. వాళ్ళు ఎప్పుడైనా అమ్ముకోవచ్చు, దానికి ప్రాబ్లం ఏమి ఉండదు.